అంబేద్కర్ యొక్క వర్ధంతి సందర్భముగా నేను మీకు అందరికీ నేను నమస్సుమాంజలు అర్పిస్తూ అంబేద్కర్ యొక్క ఆలోచన విధానాన్ని ప్రభుత్వ పెద్దలు మరి అమలుపరచాలని మా విజ్ఞాపన. అలాగనే సోదరులైనటువంటి మీడియా వారికి కూడా నేను ఒక నా యొక్క విజ్ఞప్తి. ప్రతిరోజు మనం పేపర్లో చదువుతున్నాం, ఏ రోజు కూడాను ఈ భారతదేశంలో ఉన్నటువంటి లేదా ఆంధ్రప్రదేశ్లో కానీ ఒక మంచి వార్త ఏ రోజు మేము చదవలేదు, వినలేదు. కాబట్టి ఈ మీడియా వారు కూడాను భారతదేశంలో షెడ్యూల్డ్ కులముల వారిపైన, షెడ్యూల్డ్ తెగల వారిపైన, బడుగు బలహీన వర్గాలపైన ఏ విధమైనటువంటి ఆర్టికల్స్ ఇంప్లిమెంట్ చేస్తున్నారు, ఏ విధమైనటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ అనేటువంటి రాజ్యాంగ ఫలాలు సామాన్యులకి, దళితులకి, గిరిజనులకి ఏ విధంగా అందుతున్నాయి అనేది మీ పత్రికా మీడియా ద్వారా కూడా ఒకసారి పరిశీలన చేయించవలసిందిగా మిమ్మల్ని కూడా పత్రికా ముఖం కూడా నేను కోరుతున్నాను. ఎందుకంటే పత్రిక ఈ భారతదేశానికి వెనుముక లాంటిది, నిజాన్ని నిప్పు లాంటిది బయటికి తెస్తుంది, ప్రజలు చైతన్యం చేస్తుంది ఒక మీడియా వాళ్ళు మాత్రమే. దయతో మీ మీడియా వారు కూడా ఉండేటంటే జరుగుతున్నటువంటి కాన్స్టిట్యూషన్లు, ఇప్పుడు జరుగుతున్నటువంటి రాజ్యాంగంలో ఉన్నటువంటి కాన్స్టిట్యూషన్లో రాజ్యాంగ హక్కులను ఇప్పుడు ఏం జరుగుతున్నాయో భారతదేశంలో మీరు చూస్తున్నారు. రిజర్వేషన్ ఇంప్లిమెంటేషన్ లేదు, రాజ్యాంగంలో నుండి పొందుపరిచిన ఆర్టికల్స్ ఇంప్లిమెంట్ చేయట్లేదు. అలాగనే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ మీద అనేక మంది కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం జీవోలు పంపిస్తున్నా కానీ ఎక్కడ కూడా ఇంప్లిమెంట్ మాత్రం కనిపించట్లేదు. కనిపించలే కాకుండా తిరిగి షెడ్యూల్డ్ కులముల వారిని ఆర్థికంగాను, రాజకీయంగాను, సామాజిక పరంగాను, సంఘపరంగాను వాళ్ళు అనగదొక్కడమే చూస్తున్నాం. కానీ ఎక్కడ కూడా సమానత్వం కానీ, ఎక్కడ ఉన్నటువంటి సంక్షేమం కానీ షెడ్యూల్డ్ కులములకు జరగలేదు. షెడ్యూల్డ్ కులముల వారికి సంక్షేమం జరుగు.